వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతుల అవస్థలు పడుతుంటే నిద్రమత్తులో తూగుతున్నారు పౌర సరఫరాల శాఖ అధికారులు. అయితే రైతులు ఆందోళనకు దిగడంతో గన్ని బ్యాగులు తెప్పించారు అధికారులు. నిర్మల్ జిల్లా దస్తురాబాద్ మండలంలోని రేవోజిపేట గ్రామంలో కొనుగోలు కేంద్రాల వద్ద గన్ని బ్యాగులు లేక ఇబ్బంది పడుతున్నారు రైతులు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోకపోవడంతో ఆందోళనకు దిగారు రైతులు. దీంతో ఎట్టకేలకు గన్ని బ్యాగులు తెప్పించారు అధికారులు. ఎన్నో రోజుల తర్వాత గన్ని బ్యాగులు రావడంతో అందరికీ సరిపోతాయో లేదోనని ఒక్కసారిగా ఎగబడ్డారు రైతులు.
ఇగో రైతుల ఆగం. బారదాన లేకపోతే బారదాన రాలేదు, వస్తేనేమో ఈ ఆగం. బారదాన లైను లేదు, పాడు లేదు, ఇగో ఆగం ఆగం. ఇంత అంగడి రైతులకి ఇంత మంది ఉండగా వీళ్ళే మనుషులు, వీళ్ళే చూడండి.